Hi viewers, TDP Janasena వాళ్ళు ఏదో వాళ్ళు ప్రచారమే చేసుకుంటున్నారు. అండ్ వైసీపీకి పరిపాలన ఎలా ఉంది ఏంటి అన్న దాని మీద వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. ఈయన Jagan రెడ్డి ఉండి ఉండక వాళ్ళ వైసీపీ వాళ్ళ చేత పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి పదే పదే, పవన్ కళ్యాణ్ భార్యల గురించి పదే పదే లేనిపోని పిచ్చి కామెంట్లు. చివరికి పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన భార్యలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి కూడా, ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సభలలో కూడా, బటన్ నొక్కే సభలలో కూడా ఎదురుగా ఉంది స్కూల్ పిల్లలు అయినా సరే పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి ఆయన భార్యల గురించి పెళ్ళాలంటూ చాలా దారుణంగా కామెంట్లు చేస్తున్నాడు. అది కూడా ఎలా, 4 పెళ్ళిళ్ళు, 4 పెళ్ళాలు, 4 ఏళ్ళకి ఒక పెళ్ళం, రకరకాలుగా అన్నమాట. ఆయన సందేశం ఇస్తున్నాడా ఈ రాష్ట్రానికి, అటువంటి వాడు కావాలి ఈ రాష్ట్రానికి, రకరకాలుగా ఓపిక పెట్టారు, ఓపిక పెట్టారు, ఓపిక పెట్టారు. ఇక చివరికి నిన్న ఓపెన్ అయిపోయాడు, బరస్ట్ అయిపోయినాడు పవన్ కళ్యాణ్. ఏమని? జగన్మోహన్ రెడ్డి ఓపిక పట్టా పట్టా పట్టా, ఈరోజు విసుగు వచ్చేసింది. ఇంకా మీ వాళ్ళు 3 పెళ్ళిళ్ళు 3 పెళ్ళాలంటే మాట్లాడతారు సభ్యత సంస్కారం లేకుండా. నువ్వు వాళ్ళని మించి ఏకంగా 4 పెళ్ళిళ్ళు 4 పెళ్ళాలు అంటున్నావు. 4 పెళ్ళం ఎవరు నువ్వు? నాకు 4వ పెళ్ళామా? ఎవరు నువ్వేనా? 4 పెళ్ళం నువ్వేనా Jagan రా అని అన్నాడు. అంతే, ఖతం. ఒక్క దెబ్బతో ఇన్నాళ్ళు Jagan సంపాదించినటువంటి పరువు, ప్రతిష్ట, గౌరవం మొత్తం బూడిద పోసినట్టు అయిపోయింది. ఇక మార్నింగ్ నుంచి నడుస్తున్నాయి కదా సోషల్ మీడియా అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసినటువంటి ఫోటోలు ఎవరు Jaganవి, అండ్ Jaganకి పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఫోటోలు, మీమ్స్, ట్రోలింగ్లు. అబ్బబ్బబ్బా, నాకు అనిపించింది ఇంకా ఇది దీనికి సింక్ కాదు కానీ జస్ట్ జనరల్గా చెప్తున్నా, ఓకే. సో ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు నువ్వు అనేవాడివి తెగిడ్చావు, అవతల ఓపిక పెట్టారు, ఓపిక పెట్టారు, వాళ్ళు కూడా తెగిడ్చారు అనుకో, ఏదైతే అదేందిరా అని అనుకున్నారు అనుకో, నీ దగ్గర ఉన్న వెపన్స్ ఏవో నీకున్న, వాళ్ళ దగ్గర ఉన్న వెపన్స్ ఏవో వాళ్ళకున్నాయి. ఆ వెపన్స్ వచ్చేసి మాటల రూపాన్ని అనుకో, ఆ మాటల్లో నీకు సంబంధించిన పర్సనల్ డేటా మొత్తం బయటికి తీసారనుకో, నువ్వు ఇన్నాళ్ళు కాపాడుకున్నది అంతా కూడా ఏమైనట్టు, అడ్డంగా పోయినట్టే. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. ఈవెన్ నిన్న మాట్లాడుతూ 24 సీట్లు 24 సీట్లు హడావుడి చేస్తున్నారు, దాన్ని కూడా మళ్ళీ పంచే. సీరియస్లీ జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఎవరైతే రాసిస్తున్నారో, నేను గతంలో చెప్పా, మరల ఇప్పుడు కూడా చెప్తున్నా, నా మాట కట్టుబడి ఉంటా. ఆయనకి స్క్రిప్ట్ ఎవరైతే రాసిస్తున్నారో వాళ్ళే అతిపెద్ద మైనస్ జగన్మోహన్ రెడ్డికి. వాళ్ళు నిజంగా జగన్మోహన్ రెడ్డి యొక్క సక్సెస్ కోరుకొని రాసిస్తున్నారో లేదంటే జగన్మోహన్ రెడ్డిని పాతాళానికి పడాలని చెప్పేసి రాసిస్తున్నారో తెలియదు, కానీ వాళ్ళు తప్పులు అయితే రాస్తున్నారు. తప్పులు is nothing but రాయకూడదు అయితే రాస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి రాసినటువంటి విధంగా స్క్రిప్ట్ అయితే ఉండటం లేదు. బట్ పవన్ కళ్యాణ్కి రాసిస్తున్న వాళ్ళు అయితే మాత్రం పర్ఫెక్ట్గా రాసిస్తా ఉన్నారు ఎవరో కానీ. నిన్న ఎగ్జాక్ట్గా అదే 24 సీట్లు మేము తీసుకున్నాం పొత్తులో భాగంగా అని చెప్పేసి మమ్మల్ని ఎగతాళి చేస్తూ ఉన్నారు. అన్ని సీట్లు అన్ని సీట్లు అంటూ ఉన్నారు. రే బాబు, వామనుడిని చూసి బలిచక్రవర్తి 3 అడుగులా, నీకు కావాల్సింది 3 అడుగుల నేలా అన్నట్టుగా మాట్లాడి ఎగతాళిగా. కానీ ఆ వామనుడు ఏం చేశాడు? తన విశ్వరూపాన్ని చూపి బలిచక్రం పాతాళానికి తొక్కాడు. అలా Jagan నిన్ను పాతాళానికి తొక్కుతా, అలా తొక్కకపోతే నే పేరు పవన్ కళ్యాణ్ కాదు, మాది జనసేన కాదని చెప్పేసి అన్నాడు. చాలా అగ్రెసివ్గా, చాలా కాన్ఫిడెంట్గా ఒక్కసారిగా జనసేనలో జోష్ వచ్చేలా చేశాడు. అంటే 24 సీట్ల యొక్క గొప్పతనం ఏంటో చెప్పున్నాడు. అంటే చాలా క్లారిటీ కూడా అన్నాడు. ఎవరైతే నాకు లెటర్లు రాస్తూ నా గురించి హడావుడి చేస్తూ ఉన్నారో ఇవన్నీ వద్దు, నాకు సలహాలు లెటర్ వచ్చి నాతో పాటు నడవండి, నాతో పాటు రాజకీయాల్లో ఉండండి అన్నాడు. ఇలా ముద్రగడ పద్మనాభకి హరిరామ జోగయ్య కూడా చురకలు అంటించేస్తున్నాడు. అలా అంటించేసరి మరలా ముద్రగడ పద్మ మరలా ఈరోజు లెటర్ ఏదో రాసి పెట్టాడు. సో ఫైనల్ నేనేం చెప్పేది ఏంటంటే, పవన్ కళ్యాణ్కి స్క్రిప్ట్ రాస్తున్న వాళ్ళు అది పెద్ద ప్లస్ ఇక్కడ, జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ రాసిస్తున్న వాళ్ళు అది పెద్ద మైనస్ ఇక్కడ. అయినా వాళ్ళు స్క్రిప్ట్ రాసిచ్చిన తర్వాత కూడా మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేయకుండా అప్పటికప్పుడు వెళ్ళి ఎలా చెప్తాం, పరువు పోయింది కదా. అలా చూసుకొని కూడా పవన్ కళ్యాణ్ బెస్ట్ వెళ్తున్నాడు. అలా చూసుకొని కూడా జగన్మోహన్ రెడ్డి బ్లైండ్గా ముందుకు వెళ్తూ ఉన్నాడు. అంతిమంగా జనాల్లో జగన్మోహన్ రెడ్డి పరువు అడ్డంగా పోయింది. పవన్ కళ్యాణ్ వచ్చేసి ఒక్కసారి ఇమేజ్ ఆకాశం అంతా పెంచేసుకున్నాడు. సో ఇప్పటికైనా ఆలోచించండి, మగవారికి సంబంధించిన ఆడవారికి సంబంధించిన థర్డ్ జెండర్ వారికి సంబంధించినా సరే వారి వ్యక్తిగత విషయాల్లోకి మీరు చొరబడుతున్నారు అంటే అవతల వాళ్ళు కూడా మీ వ్యక్తిగత విషయాల్లో చొరబడతారు. అప్పుడు ఏమైంది ఒకసారి మీరు ఆలోచించుకోండి. అఫీషియల్గా ప్రొఫెషనల్గా ఉండే విషయాలు డిస్కస్ చేయటం వేరు, ఏది పర్సనల్ అయినా సరే. బట్ టూ మచ్ పర్సనల్ నాలుగు గోడల మధ్య వాళ్ళ ఇంట్లో ఉన్న విషయాలు మీరు డిస్కస్ చేస్తున్నారంటే అవతల కూడా సేకరిస్తారు డేటా. అప్పుడు అంతా కూడా కంపు కంపేది. అప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ అన్నాడు, జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఒకనాడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తూ ఉండేవాడు, ఆ బంజారా మీద హోటల్ పేరు ఇప్పుడు అక్కడ ఏం చేస్తూ ఉండేవాడు, నాకు ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి, టన్నుల కొద్ది నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, డేటా ఉంది జగన్మోహన్ రెడ్డి, నేను నీలా కాదు, అందుకే నేను ఓపెన్ అవ్వట్లేదు. అది కనుక నేను కనుక ఓపెన్ అయితే నువ్వు తట్టుకోలేవు, మీ వైసీపీ ఎక్కడ ఉండేది కూడా అడ్రస్ కూడా ఉండదు, నా సంస్కారం బట్టి నేను ఆగుతున్నానని చెప్పేసి అన్నాడు. ఖచ్చితంగా ప్రతి మనిషికి సంబంధించి ఎన్నో కొన్ని రహస్యాలు ఉంటాయి. అలాంటప్పుడు మనం జాగ్రత్తగా మన హద్దుల్లో మనం అంటూ కాపాడుకోవాలి దాన్ని. అలా కాపాడుకోకుండా ఉన్నదేమో ఈ జగన్మోహన్ రెడ్డి, కాపాడుకుంటున్నదేమో పవన్ కళ్యాణ్. అయినా సరే అవతల ఊరుకోవట్లేదు, దాంతో ఇతను కూడా ఓపెన్ అయిపోతున్నాడు. అంతిమంగా వైసీపీ వాళ్ళు తలెత్తుకోలేని విధంగా Jagan ఫోటోలు మార్ఫింగ్ చేసి అబ్బో నాకైతే నిజంగా చాలా ఎంబారసింగ్ అనిపిస్తూ ఉంది. ఒక మగాడిని దట్టు సేమ్గా ఉన్నటువంటి వ్యక్తిని ఆ రకంగా ట్రోలింగ్లు చేస్తున్నా ఏమి చేయలేని పరిస్థితి ఇప్పుడు వైసీపీ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అన్నదే వీళ్ళు కామెంట్లు ఆ రకం చేస్తా ఉన్నారు, వీరు ఆ రకం పోస్టులు పెడతా ఉన్నారు.
చేతులారా పవన్ కళ్యాణ్ని గెలుక్కొని ఈ విషయంలో Jagan తన వేలు తన కన్నే పొడుచుకున్నాడు. ఈ విషయంలో Jagan స్క్రిప్ట్ ఎవరైతే ఇచ్చున్నారో వాళ్ళదే తప్పు. స్క్రిప్ట్లో ఏం లేదే బాబు, Jagan సొంతంగా అన్నాడంటే ఆయనదే తప్పు.